హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను కమ్మని మునగాకు పప్పు చేశానండి. అబ్బా ఎంత బాగుందో, భలే వచ్చింది అసలు. చాలామంది మునగాకు పప్ప అబ్బే అంటారు. అలా కాదండి, ఇలా ఒక్కసారి మునగాకుతో పప్పు చేయండి, అబ్బే వద్దు అన్న వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ తింటారు, అంత బాగుంటుంది. మునగాకులో చాలా పోషకాలు ఉంటాయండి. నార్మల్గా మునగాకు చక్కగా మనకి అందరి ఇళ్ళ దగ్గర మునగాకు చెట్లు ఉంటాయి కదా, 4 లేత కొమ్మలు అలా ఇరుచుకొచ్చి ఆకుని దూసి అలా పప్పు చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ముందుగా ఒక కప్పు కందిపప్పును తీసుకొని నీట్గా కడిగేసేసి కందిపప్పులో కసిని నీళ్ళు పోసుకొని కొంచెం పసుపు వేసుకొని మరీ ముద్దలాగా పప్పు ఉడకకుండా ఒక మాదిరిగా అంటే కొంచెం బద్దగా ఉండేటట్టు 2 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. పప్పు విజిల్స్ వచ్చే లోపల, అదే అండి ఆవిరిపోయే లోపల కడాయి పెట్టుకొని 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని మునగాకండి నేను నీట్గా వాష్ చేసేసి ఆరబెట్టుకున్నాను. ఒక కప్పు కందిపప్పుకి 3 కప్పుల వరకు ఆకుకూర ఏదైనా వేస్తానండి. నాకు అలా వేస్తేనే ఎందుకో రుచిగా అనిపిస్తుంది. పైగా పోషకాలు ఉన్నాయంటే కాస్త ఎక్కువే వేస్తాము. కారానికి 6 పచ్చిమిర్చి ముక్కల కింద కట్ చేసి వేసానండి. చిన్న ఉల్లిపాయని చీలికల కింద కట్ చేసి వేసుకున్నాను. దీంట్లోనే ఒక అరచెక్క వరకు టమాటాని కూడా చీలికల కింద కట్ చేసి వేసి వీటన్నిటిని నీళ్ళు చుక్క అనేది వేయకుండా నూనెలో ఆవిరి మీద మాత్రమే మగ్గబెట్టుకోవాలి. అప్పుడే అండి మునగాకులో ఉండే ఒక రకమైన పచ్చివాసన పోతుంది. ఏం కుక్కర్లో వేసేయకూడదా, ఇది మళ్ళీ సపరేట్గా వండాలా అని మీరు అనుకోవచ్చు. ఖచ్చితంగా సపరేట్గానే వండాలండి, ఇలా కుక్ చేయాలి. లేదంటే మునగాకులో ఉండే పసరవాసన అంతా పప్పుకు పట్టేసేసి రుచిగా ఉండదండి. అలా చేయడం వల్లే చాలామంది మునగాకు పప్పు తినరు అనేది నా అభిప్రాయం. మీరేమంటారో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మొత్తాన్ని కలిపేశాం కదా, ఒక్క 2 నిమిషాలు అలా వదిలేస్తే చూడండి కాస్త మగ్గింది కదా. ఒక్కసారి కలిపేసేసి మళ్ళీ ఇంకొక 2 నిమిషాలు నాకు మునగాకు టమాటా ఉల్లిపాయ సమానంగా మగ్గిపోవాలండి, అంతవరకు మగ్గపెట్టుకున్నాను. 7-8 నిమిషాలు పట్టింది. చూడండి ఫైనల్గా మూత తీసి చూద్దామా, ఉల్లిపాయ రంగు మారిందా? ఇప్పుడు చూడండి నేను కలిపి మీకు టమాటాను కూడా అలా చిదిమి చూపిస్తాను. మనకి టమాటా పైన ఉన్న తోలు సపరేట్ అయ్యి కాస్త గుజ్జులాగా అయిపోయింది చూసారా, అంతే చాలు. ఇక మునగాకు మంచిగా కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు విజిల్ వచ్చేసిందండి, ఆవిరిపోయింది. చూడండి ఇలా చేసుకుంటే పప్పు బాగుంటుంది. మీకు ముందే చెప్పాను కదా కొంచెం బద్దగా ఉంచితేనే బాగుంటుందని. మరీ బద్దగా ఉంటే ఇలా ఈ మాదిరిగా మెదిపేసుకోండి. లేదు మాకు బాగుంటుంది ఇలాగే అనుకుంటే కనుక వదిలేసేయండి, చాలా బాగుంటుందండి.
ఆకుకూర పప్పు మొత్తం కలిసిపోయేటట్టు కలిపేసుకున్నాం కదా. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని నానబెట్టి గుజ్జు తీసేసి వేసానండి. మీ పులుపుకు తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. అలాగే కుక్కర్లో కొన్ని నీళ్ళు పోసి అడుగు బొడుగు అంటుకున్నది కూడా లాగి చక్కగా ఇందులో పప్పులో వాటర్ పోసి మీ చిక్కదనానికి సరిపడా అడ్జస్ట్ చేసుకోండి. నాకు ఎలా కావాలో అంతవరకు అడ్జస్ట్ చేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసు ఇప్పుడు రుచికి సరిపడా కారాన్ని కూడా వేస్తున్నాను. 6 పచ్చిమిర్చి వేసిన కాస్త కారం పడితే బాగుంటుందండి. కాస్త పుల్ల పుల్లగా ఘాటుగా ఉంటేనే పప్పు తినాలనిపిస్తుంది కదా, అందుకని కొంచెం కారం వేసాను. కారం నచ్చదు అనుకునే వాళ్ళు పచ్చిమిర్చిని ఇంకాస్త తట్టిస్తే సరిపోతుంది. మనం పప్పులో ఆల్రెడీ ఉడికేటప్పుడు పసుపు వేసాం కాబట్టి సరిపోతుంది, ఇప్పుడు వేయవసరం లేదు. కాస్త ఉడుకు పట్టిస్తే సరిపోతుందండి. చూడండి, మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ పప్పుతో సహా చక్కగా కొత్త కొత్త ఉడుకుతున్నాయి చూసారా. చాలు. ఇలా ఒక్కసారి అడుగు నుండి ఇలా కలిపేసుకొని సిమ్లోనే కాసేపు కుక్ చేసుకుందాం. ఈ లోపల పప్పుకి మంచి టేస్ట్నిచ్చే తాలింపును రెడీ చేసుకుందామండి. చిన్న తాలింపు కడాయి పెట్టేసుకున్నాను. ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని కాస్త ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, దంచిన వెల్లుల్లి రెబ్బలు, 3 ఎండుమిర్చి కాడలతో సహా వేసేసాను. ఇప్పుడు ఎండుమిర్చి కాస్త రంగు మారేదాకా వేయించుకుందాం. ఇప్పుడు చిటికెడు ఇంగువ వేస్తున్నాను. ఇంగువ కూడా వేసేసుకున్నాం కదా. 2 రెబ్బలు ఫ్రెష్గా ఇప్పుడే దంచుకొచ్చిన కరివేపాకును కూడా వేసి తాలింపుని తీసుకెళ్ళి అలా పప్పులో గుమ్మరిస్తే అబ్బా గుప్పుమంటూ భలే వచ్చిందండి సువాసన. చూడండి, మీకు కూడా చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా అనిపిస్తుంది కదా. ఇక స్టవ్ కట్టేశానండి. పప్పు ఉడికే పొయ్యి కూడా కట్టేశానని చెప్తున్నాను. ఇప్పుడు మొత్తాన్ని కూడా కలిపేసేసుకొని వేడి వేడిగా అన్నం వేసుకొని కాస్త పప్పు వేసుకొని పక్కన ఆమ్లెట్ అప్పడాలో పెట్టుకొని నంచుకు తింటే ఉంటుందండి అబ్బా స్వర్గం అంతే. పైగా ఎంతో పోషకాలు ఉండే ఈ పప్పుని 10 రోజులకు ఒకసారైనా చేసుకు తిందాం. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ మునగాకు పప్పుని. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.